ఇక్కడ ఎవరు లేరని చెప్తున్నారు. అది న్యాయం. మళ్ళీ మీ సాట్ మొదలు యాక్సిడెంట్ అయ్యి
ఎందుకుంటారమ్మా? ఎందుకుంటారా? ఎవరు ఉండరా? ఇది న్యాయమేనండి? గవర్నమెంట్ అంటే గవర్నమెంట్.
ఏమో సోమవారం డ్యూటీ అయ్యిందా యాక్సిడెంట్?
గవర్నమెంట్ చెప్పి జన లాక్కున్నా ఇదే న్యాయము. లంచాలకు పడిపోతారు పోలీసులు. ఏంటి ఏంటి ఇది చేస్తుంది? కరెక్ట్ ఇది కరెక్ట్ కాదు ఇది. ఇలాగా ఇందాక నుండి చూస్తున్నాను సార్, ఇందాక నుండి
ఏ, ఆగరా నువ్వు ఎందుకు అలాగా?
చేస్తారు సార్, ఎప్పుడు చేస్తారు సార్? నేను నా కళ్ళతో చూస్తున్నాను సార్. తప్పు అంటే అరగంట పైన అవుతుంది సార్. తప్పు సార్, అది చాలా తప్పు. ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు సార్. ఇక్కడికి ఇక్కడికి ఎంత దూరం సార్? ఒక్క మాట మీరు చెప్పండి. స్టేషన్కి ఇక్కడికి ఎంత దూరం అండి?
ఇక్కడే ఉన్నాం మేము అప్పటి నుంచి.
నేను చూస్తున్నాను, నేను చూస్తున్నా. నేను వచ్చి గంటన్నర అవుతుంది, ఇక్కడ ఉన్నాను నేను.
బాబా చెయ్యి వెనక్కి.
ఏంటండి ఇప్పుడు కనీసం ఫోన్ తీసుకున్నారు కదా, వాళ్ళ ఫ్యామిలీ ఎవరు ఏంటి కనుక్కున్నారు అసలు?
చేస్తున్నాం మేము.
ఏం చేస్తున్నారు సార్? అరగంటన్నారా? ఇప్పుడుకా?
అరగంటన్నర అయిందా ఇప్పుడు?
టైం చూసుకోండి సార్. నేను వచ్చి అన్నారా ఎంత అయిందో నేను ఒకసారి చూడండి ఒకసారి సార్. కరెక్ట్ కాదు సార్, తప్పని కప్పగించుకోకూడదు.
సరే, కరెక్ట్ కాదులేమ్మా, ఏం చేయమంటావు ఇప్పుడు చెప్పమ్మా.
ముందు ఫ్యామిలీ ఎవరు కనుక్కోండి.
కరెక్ట్ కాదు.
కాదు కాదు సార్, మీరు కరెక్ట్ కాదు. నేను చెప్తున్నాను కదా, మీరు కరెక్ట్ కాదు. చెయ్యండి. మీరుంటే దేనికి దేనికి దేనికండి? కరెక్ట్ కాదు సార్, మీరు ఇలా మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. గుద్దే చనిపోతాడు ఆడమ్మ రొక్కమూడు కదా. ఒక్కటి సార్, పోలీసులు అయితే లేరు సార్. లంచాలు అడితేనే పోలీసులు ఉన్నారు. ఇది నిజం. ఎందుకంటే ఇప్పుడు నా కళ్ళతో చూశాను, ఇది జరిగింది. గంట అయింది, గంట తర్వాత అంబులెన్స్ వచ్చింది. గవర్నమెంట్ హాస్పిటల్కి ఇక్కడికి ఎంత ఎన్ని కిలోమీటర్లు సార్? ఫోర్ రోడ్లకి ఇక్కడికి ఎన్ని కిలోమీటర్లు సార్? ఇప్పుడు వస్తుందా అంబులెన్స్? సార్ ఒక నిమిషం సార్, అంబులెన్స్ రావడానికి గంట పట్టిందా? ఎంతసేపు? శ్రీకాకుళం నుండి వచ్చిందా, హైదరాబాద్ నుండి వచ్చిందా? ఆ? అంబులెన్స్ అనేది ఎప్పుడు రావాలి? ఇందాక రావాలి, వాడు తీసుకెళ్ళాలి. కానీ చచ్చిపోయిన తర్వాత వచ్చాడు. బ్రతుకున్నప్పుడు రాలేదు వాడు. బ్రతుకుంటే మళ్ళీ సాక్ష్యాలు సందుతాయి కదా. ఆడు పోయాకొచ్చాడు. ఇది కరెక్ట్ కాదు సార్. పెట్టండి, ఎవరు కడతాడు? పెట్టండి ఇదే వీడియో. నేను చెప్తాను, నేను సాక్షి వస్తాను ముందుకి.
సాయి, ఈమెను అటు పంపించి. వెంకట్రావు. సార్, సార్ లీగల్గా ఎలాగా వెళ్తారు సార్? అది కాదు, ఇది గవర్నమెంట్ ఒక ఇష్యూ కింద తెలియాలి సార్. గవర్నమెంట్ తప్పు చేస్తారు. రావాలి, రావాలి, రావాలి.
అది పట్టించుకోరా? ఇది ఎక్కడ న్యాయం సార్? ఇది ఎక్కడ న్యాయం? ఇది చాలా అన్యాయం. నా కళ్ళతో చూసా, నేను ఊరుకోను. నేను అస్సలు ఊరుకోను సార్. అంటే ఇప్పుడు ప్లేస్ లో నీ అక్క, నీ చెల్ల, నీ అన్న, నీ నిజంగా డబ్బున్నాడైతే, కోటి చూడైతే నీ కాళ్ళ దగ్గరకు వచ్చేస్తున్నావు. పోలీసులు లంచాలకు లొంగిపోతున్నారు. లంచాలకు కాదు సార్, వేసుకునే యూనిఫామ్ ఏంటి? న్యాయానికి ధర్మానికి నిలబడాలి, లంచాలకు కాదు. గవర్నమెంట్ ఎక్కడుందో నాకు అర్థం కావట్లేదు సార్. గవర్నమెంట్ ఎక్కడుందో తెలియదు. ఇప్పుడు చూడండి సార్.